ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, సాయినాథుని బిడ్డలందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏ రోజు బాబావారు మనకు చరో సందేశాన్ని, అద్భుతమైన సందేశాన్ని తన బిడ్డలకు అందించాలని వచ్చారండి. ఈరోజు సందేశంలో సాయినాథుడు తన బిడ్డలతో ఏమి సందేశం ఇవ్వబోతున్నారో తెలుసా? తల్లి, నువ్వు ఎక్కడైతే బాధపడ్డావో, ఎక్కడైతే నీ విలువను కోల్పోయావో, తిరిగి మళ్ళీ అక్కడే అదే ప్రదేశంలో నిన్ను ఒక రాజులాగా నిలబెట్టబోతున్నాను. నీకు సంతోషమేనా అని సాయినాథుడు అంటూ ఉన్నారు. మరి ఈరోజు ఎంత గొప్ప అదృష్టం అంటే సాయినాథుడు తన బిడ్డలకు ప్రసాదించేది ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి పరిస్థితి తప్పకుండా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. చాలామంది మనం చేయని తప్పులకు ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ ఉంటాం, ఎన్నో నిందలు మోస్తూ ఉంటాం. వాళ్లకు కనీసం ఇవ్వవలసినటువంటి గౌరవం కూడా ఇవ్వకుండా చాలా కించపరిచి మాట్లాడి ఎందరో ముందు మనల్ని అవమానాలు పరు చేస్తూ ఉంటారు. దానిలో మన తప్పు ఉండకపోయినా సరే అలాంటి వాళ్ళను మనం ఏం చేయాలి, వాళ్లకు ఎలా బుద్ధి చెప్పాలి, ఈ విధమైనటువంటి ఆలోచనలు మనం మదిలో ఉంటాయి కదండి. ఆ పరిస్థితి ఎవరికైనా రావచ్చు. మనం ఎదుర్కొంటున్న వ్యక్తులు చాలా బాధపడి ఉంటారు. వారి మనసు కూడా ఎంతో నొచ్చుకుని ఉంటుంది. వారందరికీ కూడా ఈరోజు సాయినాథుడు ఒక గొప్ప శుభవార్త చెప్తూ ఉన్నారు. నేను ముందే చెప్పాను కదమ్మా, ఇలాంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి సాయినాథుని బిడ్డల్లో జీవితంలో రావాలి అంటే ఎవరైనా సరే అవమానపడ్డారు, ఎంతోమంది ముందు అవమానపడ్డారో వారి బిడ్డలందరికీ కూడా ఈరోజు సాయినాథుడు ఇచ్చేటువంటి అదృష్టం కలగాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఏమంటుందంటే, మనం ఏమై ఎవరినైతే కించపరిచారో, ఎవరైతే మనల్ని గౌరవం ఇచ్చారో వారందరి ముందు కూడా ఒక రాజులాగా నిలబెట్టబోతున్నారు మన సాయినాథుడు. మనల్ని హీనంగా చూసిన వాళ్ళని ముందు కించపరిచిన వాళ్ళు, తక్కువ చేసి చూడాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కనీసం మన కళ్ళలోకి చూడాలంటే భయపడే అంత స్థితికి మనని మనరు ఈరోజు గొప్ప అదృష్టాన్ని ఈరోజు సాయినాథుడు బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు. ఈ అదృష్టం అనేది ఎవరైతే ఈ పరిస్థితిని ఎదుర్కొన్నారో ఆ బిడ్డలందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు ఈ విధంగా తన బిడ్డలకు ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్ళబోతున్నారు. సాక్షాత్తు సాయినాథుని మాటలను తెలుసుకుందామండి. సాయినాథుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డ ఒక విషయం గుర్తుంచుకోమ్మా, నువ్వు ఎక్కడైతే బాధపడ్డావో, ఎక్కడైతే విలువను కోల్పోయావో, నువ్వు తిరిగి మళ్ళీ అక్కడే అదే ప్రదేశంలో అదే మనుషుల ముందు నిన్ను ఒక రాజులాగా నిలబెట్టబోతూ ఉన్నాను.
అలా నేను తప్పకుండా చేస్తానమ్మా. నీకు ఈ విషయాన్ని చాలా గట్టిగా విశ్వసించు నువ్వు. ఎందుకో తెలుసా? ఇది నీ బాబా బాధ్యత, తప్పకుండా నిర్వర్తించాల్సిన బాధ్యత. అందుకే ఆరు నూరైనా సరే ఈ పని నేను చేసి తీరుతాను తల్లి. చూడమ్మా, నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఇప్పుడు నీ మనసు కష్టాలతో నిండిపోయి ఉంది కదూ తల్లి. ఆ కష్టాలను మోయలేక కింద పడిపోతూ ఉన్నావు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎటు చూసిన అవమానాలు, నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళ మాటలు నీ చెవుల్లో రింగరాలు తిరుగుతూ ఉన్నట్లుగా నువ్వు బాధపడిపోతూ విల్లవిల్లాడిపోతూ ఉన్నావు. నీ బాబాకు తెలియదనుకుంటున్నావా? నీ సాయికి తెలియదంటూ ఉంటుందా? ఆ కష్టాలను మోయలేక నువ్వెంత సతమతమైపోతూ ఉన్నావో, ఎంత బాధపడుతూ ఉన్నావో, భయపడుతూ ఉన్నావో. కానీ తల్లి, ఎప్పుడు కూడా భయపడనే వద్దు. పడిపోతే అక్కడే కూర్చుని ఏడవవద్దమ్మా. ఆ పరిస్థితి నుంచి, అక్కడి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. అడుగు ముందుకు వేయనిదే గమ్యాన్ని చేరుకోలేవని గుర్తించు. ఒక్కరోజు నీది కాదన్నంత మాత్రాన జీవితమంతా కూడా నీది కాకుండా పోదుగా. ఈ ఒక్కరోజు మాత్రమే నీకు వ్యతిరేకంగా జరిగింది. మిగతా అన్ని రోజులు నీకు శుభం కలిగేలాగా నేను ఆశీర్వదిస్తాను తల్లి. ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా లేచి ముందుకు నడువు. నీకు అండగా ఎప్పుడు ఈ సాయి ఉంటానమ్మా. నేను నీకు సాయం చేస్తానమ్మా, సరేనా? ఒక విషయం తెలుసుకో. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను పొగుడుతూ ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. ఆ ఆనందం తాత్కాలికం అని తెలుసుకో. అవునమ్మా, ఆ ఆనందం కోసం నీకు శాశ్వతంగా ఆనందాన్ని కలిగించే నిర్ణయాలను మార్చుకోవద్దు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నిదానంగా ఆలోచించి మంచి దారిలో నడువు తల్లి. అప్పుడే నీకు శాశ్వతమైనటువంటి సంతోషం కలుగుతుంది. ఆ క్షణమే నువ్వు నీ లక్ష్యాన్ని కూడా చేరుకుంటావమ్మా. నీ పూర్తి బాధ్యత నాకు అప్పగించి ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. సమయానుకూలంగా అన్నీ నేను జరిపిస్తాను. చెప్పాను కదా, అది నా బాధ్యత అని. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ లక్ష్యాన్ని అశ్రద్ధ చేయకు. ఇంట్లోనే కూర్చుని అన్నీ కావాలంటే ఏది నీ దగ్గరకు రాదు, అవునా? మనం ప్రయత్నించి తీరాలి కదా తల్లి. ఆ ప్రయత్నంలో నువ్వు విఫలం కావద్దు. ప్రయత్నిస్తూ ఓడిపో, కానీ అక్కడే ఆగిపోవద్దు. ప్రయత్నిస్తూ ఉన్నవారికి తప్పకుండా విజయం దగ్గరవుతుందమ్మా. తప్పకుండా వారు విజయం సాధిస్తారు.
అది నువ్వు ఊహించనటువంటి గొప్ప విజయం అవుతుంది. ఈ బాబాపై మా మాటపై విశ్వాసం ఉంచు తల్లి. బయటకు వెళ్ళి వెతుకు, ప్రయత్నించు, పోరాడు. అప్పుడే కావలసింది నీకు దొరుకుతుంది. అప్పుడే నీ జీవితానికి కూడా ఒక పరమార్థం ఉంటుంది. కనుక ఒక్క అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయి తల్లి. అంతా మంచిగానే మారిపోతుందమ్మా. అంతా మంచిగా మారేలాగా నీ బాబాను చేస్తాను. నీకు ఒక దైవరహస్యం చెప్తాను, వింటావా తల్లి? ఎప్పుడైనా సరే కానీ కష్టాన్ని నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉండి వారికి విజయం వచ్చేలాగా చేస్తారు. కనుక కష్టపడు, నీ ప్రయత్నాన్ని ఆపకు. నీకు కొన్ని మంచి అవకాశాలు నేను కల్పిస్తానమ్మా, వాటిని చేజార్చుకోకు. నీకు దూరమైనవన్నీ కూడా నేను దగ్గర చేస్తాను. నీ కష్టాలను నువ్వు మరచిపోయేంత ఆనందాన్ని నీకు నేను ప్రసాదిస్తాను బిడ్డా. నేను నీతోనే ఉంటూ అన్నీ జరిపిస్తాను. ముందు నీలో ఉన్న భయాన్ని వదిలేయి, ప్రశాంతంగా ఉండు. అప్పుడే అన్నీ సాధిస్తావు. ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. ఈ స్థితప్రజ్ఞతను అలవాటు చేసుకోవాలి. ఎందుకో తెలుసా? నీకైన రోజులు రాబోతున్నాయమ్మా. అప్పుడు పట్టరాని ఆనందం నీకు కలుగుతుంది. నన్ను నమ్ము బిడ్డ. త్వరలోనే నువ్వు నా దర్శనం కొరకు షిరిడీ కూడా రాబోతున్నావు దసరా నవరాత్రుల్లో. ఇది నీ సాయి ఆశీర్వాదం అమ్మా. నా ఆశీర్వాదంతో నువ్వు ముందుకు వెళ్ళు. నువ్వు కోరుకుంటున్న సంతోషం, మంచి జీవితం నేను కల్పిస్తాను. నా పుణ్యతదికి అక్కడ ఉంటావు. ధైర్యంగా ఉండు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానని తెలుసుకో. నా సమాధిని దర్శిస్తావు. నువ్వు ఏదైతే నమ్ముతావో అదే జరుగు తీరుతుంది. ఎల్లవేళలా ఈ తండ్రి ఆశీర్వాదం నీతో పాటు నీ కుటుంబానికి కూడా ఉంటాయమ్మా. నా మాట నమ్ము బిడ్డ. నిన్ను నిరాశపరచను. కొంచెం ఆలస్యం అవుతుందేమో కానీ నేను నా నీ జీవితాన్ని ఎలా గడపాలి, ఎక్కడికి కూడా నువ్వు ఆగిపోవు. నీ బాబా చేస్తూ ఉంటాను, నేను చెబుతూనే ఉంటాను. అందులో నువ్వు తప్పకుండా ఏదైనా ఒక మంచి అర్థం ఉందని నువ్వు అశ్రద్ధ చెయ్యవని అలవాటు చేసుకో.
నీ జీవితాన్ని సబూరి స ఆనందంగా గడపకపోతే ప్రతిదానికి బాధపడుతూ జీవితంలో ఏదో జరిగిపోతుందని భయపడుతూ అసలు నీకంటూ మంచి జీవితమే రాదేమోనని బాధపడిపోతూ అన్ని దారులు మూసుకుపోయాయి లేవు అని బాధపడుతూ ఉండటం మంచిదా చెప్పు? నువ్వే ఆలోచించు, ఎంతవరకు కరెక్ట్ అది? అలా ఎప్పుడూ ఆలోచించకూడదు. నీకంటూ ఒక జీవితం ఉంది, మంచి జీవితం ఉంది, నీ బాబా దాన్ని ఏర్పాటు చేసేసాను కదా, ఇక నువ్వు భయపడడం ఎందుకు చెప్పు? దానికంటూ కొన్ని మార్గాలను కూడా నేను అందిస్తూ ఉన్నాను. వాటన్నింటిని నువ్వు సవ్యంగా చూసుకోగలిగితే తల్లి నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా నాకు ఏమీ జరగలేదు, నా బాబా ఏమీ చేయలేదు అని చెప్పి అనుక్షణం నన్నే నిందిస్తూ ఉంటే ఏమి లాభం తల్లి చెప్పు? ఇలా నువ్వు నన్ను నిందించడం వల్ల నీ కష్టాలు ఏమన్నా తగ్గిపోతున్నాయా? లేదు కదా. అనవసరంగా ఇంకా కష్టాలను కొని తెచ్చుకుంటున్నావు కనుక అలా ఎప్పుడు అనుకోవద్దు. నీ బాబా అనుక్షణం నీ కోసం కష్టపడుతూనే ఉన్నాను. నువ్వు ఏం చేస్తే నీ జీవితం బాగుంటుందో అని అనుక్షణం దాని గురించే నేను కష్టపడుతూ ఉన్నానమ్మా. ఈరోజు నీకు ఒక ఉద్యోగం రాలేదు, నువ్వు నీకు నచ్చినటువంటి ఉద్యోగం రాలేదు అంటే ఆ దారి మూసుకుపోయినప్పుడు ఎన్నో రకాలైనటువంటి మంచి అవకాశాలను నీకు దారి తెరుచుకుంటుంది తల్లి. ఒకే దానిపైన ఎప్పుడూ ఆధారపడకూడదమ్మా, అది ఎప్పటికీ మంచిది కాదు. అలా నువ్వు ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టుకుంటూ ప్రతిరోజు నిన్ను బాధపడుతూ ఉంటే, నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ ఉంటే నీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు నువ్వు గురవుతావు. బాబా నా జీవితంలో నాకు తెలియకుండా నాకు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి తండ్రి అని బాధపడుతున్నావా? ఎవరికైతే నువ్వు ఎక్కువ సలహాలు అవన్నీ ఇస్తూ ఉన్నావో, నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిని ఎవరికైతే అన్నీ చెప్తూ ఉన్నావో, ఇక ఎవరైతే నీ నెత్తిన పెట్టుకుని మరి నువ్వు నమ్మకంగా నమ్మి ప్రతి ఒక్కటి కూడా నీ ఇంట్లో జరుగుతున్న ప్రతి చిన్న విషయాన్ని కూడా చెప్పుకుంటూ వస్తూ ఉన్నావో, నీకు బాధ కలిగినటువంటి వేళ, సంతోషంగా ఉన్న వేళ ఇలా అన్నీ కూడా వారితో చెప్పేస్తూ వస్తున్నావు. అవునా? నువ్వు నా అని చెప్పి ఎవరినైతే నమ్ముతూ ఉన్నారో వారే నిన్ను నిలువునా ముంచేస్తున్నారు, మోసం చేస్తున్నారు. నువ్వు కూడా తెలియక కొంతమంది వ్యక్తులను బాగా నమ్మేస్తున్నావమ్మా. అలా ఎప్పుడూ ఉండకు బిడ్డ. నమ్మిన వారు పెట్టే ఆ యొక్క భిక్ష వలన చక్కగా నువ్వు వారిపైన పెట్టినటువంటి నమ్మకాలను వారు ఏం చేస్తున్నారో తెలుసా? నువ్వు ఎంత నమ్మకాన్ని పెట్టుకుంటావో వారు నీకు అంత వెన్నుపోటు పొడుస్తున్నారని మరచిపోకు. నిజంగానే తల్లి, ఈ ఈ వ్యక్తులు నిన్ను మోసం చేసి నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఎలాంటి స్థితిని నువ్వు వాళ్ళు తీసుకొస్తున్నారు కనుకని అలాంటి వ్యక్తులను నువ్వు దూరంగా పెట్టు, అప్పుడే నీకు సంతోషం ఉంటుంది. అలాంటి వ్యక్తులు వాళ్ళందరినీ నువ్వు నెత్తిన పెట్టుకుని అసలు తిరగనే వద్దు.
నేను రోజు చెప్తూనే ఉన్నాను, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు బాబా. నేను ఫలానా వ్యక్తులు నేను ఇక్కడ ఉంటాము అక్కడ ఉంటాము అని చెప్పి వాళ్ళు నాకు మంచిగానే చెప్పారు కదా బాబా అని అంటున్నావా? కానీ వాళ్ళ మనసులో ఎంత కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయో నీకేం తెలుస్తుంది చెప్పు తల్లి. ఎవరూ కూడా నేను చెడ్డవాళ్ళని, నేను అలా చేస్తాను ఇలా చేస్తానని ముఖం మీద రాసుకుని తిరగరు. కనుక నీకు భగవంతుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. ఇక అలాంటి వ్యక్తులు ఎవరు, అలానే ఎవరు పనిగట్టుకుని మన పనికి అడ్డు తగులుతున్నారు, మన పని వలన వారు సంతోషంగా బ్రతుకుతూ మనల్ని తొక్కేయాలని చూస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల చేతిలో ప్రతిరోజు కూడా మోసపోతూ ఉంటూ ఉంటాం. ఇక మనం చేయాల్సినటువంటి పనులు మనకు విజయాన్ని రాకుండా చేస్తున్నటువంటి వ్యక్తులను బాగా నమ్మి మోసపోయిన వాళ్ళు నా బిడ్డలు ఎంతోమంది ఉన్నారమ్మా. ఇక ఇప్పుడు నువ్వు కూడా ఆ ఖాతాలోకి వచ్చేసావు తల్లి. ఇకనైనా నువ్వు కళ్ళు తెరుచుకో. పూర్తిగా నువ్వు ఆ ఖాతాల లిస్టులోకి వెళ్లకుండా ఉండాలి అంటే ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని కళ్ళు తెరుచుకో. ఇక నిన్ను బాధిస్తున్న కష్టాలన్నింటినీ కూడా నేను దూరం చేసేస్తాను, బూడిద పాలు చేస్తాను తల్లి, భయపడకు. ఇక అలానే బిడ్డ, నిన్ను బాధిస్తున్న వారి ఆటలన్నీ కట్టిస్తాను. నీకే తెలియకుండా నీ వెనక గోతులు అవుతున్నాయి, తవ్వుతున్నారమ్మ వాళ్ళు. అలాగే గోతులు తవ్వుతూ నీ ముందుకు ఇంకా నీతులు చెప్తూ ఉన్నారు నీకు. అలాంటి వాళ్ళతో జాగ్రత్త. నీ బాబా ఎందుకు ఇలా చెప్తున్నాను, ఎవరి గురించి చెప్తున్నాను అన్నది నీకు కాస్త ప్రశాంతంగా ఆలోచించావు అంటే నీకే సమాధానం దొరుకుతుంది. ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు. ఈ సమాజంలో మనిషి మనిషికి విలువ లేదు, డబ్బుకు మాత్రమే విలువ ఉంది. డబ్బు జీవితం అలానే బ్రతుకుతున్నారు. ఎలాంటి వ్యక్తులు అనేది తెలుసుకుని మసులుకుని ఉంటూ జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఒకరిని అవమానపరచమని అవమానించమని నేను ఎప్పుడూ చెప్పలేదమ్మా. కానీ నీ జాగ్రత్తలో నువ్వు ఉంటే చాలా మంచిది. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. నీ బాబా ఏం చెప్తున్నానో, ఎలా ఎందుకు అలా ఉంటున్నారో నీకు అర్థమవుతుంది. నీ సాయి చెప్పిన సందేశాన్ని, సాయి మాటలను జాగ్రత్తగా మనసులో పెట్టుకో. నీ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది బిడ్డ. ఇకనైనా సరే హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ సాయి ఎల్లవేళలా నీకు తోడు ఉంటాను, ధైర్యంగా ఉండు బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతంగా చెప్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఇటువంటి చక్కని సందేశాన్ని మనందరి కోసం సాయి తన బిడ్డల కోసం తీసుకొచ్చారు. మరి మీకు అందరికీ కూడా ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను. నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.